అప్పుడు మేము ఆ, చాలా ఆ, ఒక ఆ, నేను పుట్టిన మేము బ్రహ్మ సమాజం అంటే బ్రహ్మ సమాజం అయినా కూడా అది హిందూ కుటుంబమే. బ్రహ్మ బ్రహ్మ సమాజం అంటే ఆ, విగ్రహారాధనలంతా ఎక్కువ చేయరు కానీ చెయ్యని ఒక హిందూ కుటుంబం అన్నమాట.
어, 제가 어렸을 때부터 힌두 사람입니다. 예수고 안 믿고 그냥 힌두 아, 신 따라가고 있습니다.
అయితే వాళ్ళు అప్పుడు మేము చాలా చోట్లకి వెళ్ళాము. ఈ హెల్త్ బాగా అవ్వాలంటే ఆ, దర్గాకి వెళ్ళమంటే వెళ్ళాము, గుడికి వెళ్ళమంటే వెళ్ళాము. అలాగే ఎక్కడికి వెళ్ళినా నయం కాలేదు.
아, 많은 사람들 나한테 이렇게 말을 했어요. 아, 당신 몸이 안 좋으면니까 이신 가서 예배하라, 아니면 이슬람 가서 예배하라. 이렇게 여러 교- 여러 교회 다니고 힌두 temple 여러 가고 계속 열심히 하고 있어요.
అప్పుడు మాకు తెలిసిన ప్రొడ్యూసర్ ఒక ఆయన నాగపట్నంలో ఒక చర్చ్ ఉంది, అక్కడ వెళ్ళండి అలా అన్నారు.
그러나 제가 알아보는 한 사람은 이렇게 얘기했어요. 나가파트넘라고 인도에 하나 도시 있어요. 거기 가서 교회 있어요. 한번 교회도 갔다 와라고 얘기했어요. 나한테.
సరే, మేము అక్కడ ప్రయాణం చేసి మాకు ఎలా ప్రార్థన చేయాలి, ఫస్ట్ టైం చర్చ్కి వెళ్తున్నాము, ఆ, అందరూ మోకాళ్ళ మీద కూ- ఆ, కూర్చుని ప్రార్థన చేస్తున్నారు. ఆ, అది కూడా వాళ్ళని చూసి మేము కూడా అలాగే మోకాళ్ళ మీద కూర్చుని ఆ, దేవుణ్ణి ఏం అడగాలో మాకు తెలిసిన విధానంగా మేము ప్రార్థన చేసాం.
아, 제가 처음에 첫 번째 교회 갈 때는 어떻게 예수님 거 믿어야 돼요? 아니면 어떻게 기도하는지도 제가 잘 몰라요. 그때 다른 사람들 볼 때는 아, 그냥 목걸이로 하나님한테 기도할 보고 나도 그대로 기도했어요.
అలా ప్రార్థన చేసి మేము వచ్చి నేనైతే ఆ, ప్రభువా ఆ, జీసస్ నాకు బాగా నయమైపోతే ఆ, నా- నేను వచ్చి మళ్ళీ నేను చూడ్డానికి వస్తాను అలా అన్నా. నాకు అప్పుడు పదహారేళ్ళే ఉంటుంది.
제가 열여섯 살 있을 때 나도 그렇게 처음에 기도하는 거 시작했습니다. 어떻게 하면 하나님, 아, 진짜 당신 내 몸이 고쳐주면 앞으로도 다시 아, 이 교회 다시 다닐게요. 다시 여기 와서 다시 기도할게요. 그렇게 말씀했습니다.
అప్పుడు అలా నాకు అది ఎప్పుడు వచ్చే ఆ అటాక్ ఫస్ట్ మూడు నెలలకి మళ్ళీ వచ్చింది.
오케이. 아, 맨날 아, 그때 기도하고 다음에 맨날 매달에 나온데 그 몸에 안 좋은데 그때부터 삼 개월까지 안 나왔어요. 다시 삼 개월 지나서 다음에는 다시 몸에 안 좋았어요.
అప్పుడు నాకు అయ్యో, ఏ దేవుణ్ణి నమ్ముకున్నా నా ప్రయోజనం లేదు, మళ్ళీ మళ్ళీ వస్తున్నది, అసలు దేవుడే లేడు అనుకున్నాను.
그때 내가 생각했어요. 내가 어디 가도 또 힌두와 기독교와 이슬람과 어디 가도 또 다 마찬가지예요. 누구든지 아, 내 몸에 고쳐준 사람 없어요. 그렇게 생각하고 있습니다.
అయితే అలా అనుకుని నెక్స్ట్ మూడో నెలకి వస్తుంది అనుకున్నాను, కానీ రాలేదు.
그러나 제가 마지막에 옛날에 교회 다녔으나 거기에서 기도하고 나온부터 지금까지 그, 어, 그 마음에서 다시 그렇게 아픈 거는 아직까지 안 나왔어요. 하나님 이름 찬양합니다.
సో అది అలా ఒక ఒక మిరకల్, ఒక అద్భుతంతో స్టార్ట్ అయింది నా యేసు ప్రభుతో నా జీవితం.
아, 아, 그때부터 제가 예수님을 믿고 따라가는 걸 시작했습니다.
అయితే తర్వాత పెద్ద యాక్టర్ అయిపోయాను, చాలా ఫేమస్ అయిపోయాను. ఆ దేవుడు గురించి పెద్ద ఆలోచించే టైం కూడా లేదు. దేవుడిని మర్చిపోలేదు కానీ కానీ ఆయనకు టైం ఇవ్వలేదు.
아, 그 다음부터 제가 영화 배우에서 많이, 아, 마, 많은 사람들 알고 되고 있어. 그러나 내가 돈도 많이 벌고 다시 하나님한테 시간 안 주셨어요, 제가.
అయితే అట్లా అయిన తర్వాత నాకు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో పెళ్ళయింది.
아, 제가 천구백팔십오 년에 결혼했어요.
అప్పుడు మా శ్రీవారు, మా ఆయన నితిన్ కపూర్ గారు, నేను దీనికి వెళ్ళాం, బ్యాంకాక్ అంటే పటాయా బీచ్ అని బ్యాంకాక్ లో పెళ్ళైన కొత్తలో అక్కడికి వెళ్ళాం.
아, 제하고 제 남편과 같이 방콕 갔어요, 둘이.
వెళ్ళాం వెళ్ళిన తర్వాత అక్కడ పటాయా బీచ్ లో చాలా వాటర్ స్పోర్ట్స్ అంతా చాలా ఉంటుంది.
아, 거기에다가 바- 방콕에 있는 바다에 아, 비치 있어요. 어, 바다, 바다 있는데, 아, 거기에 물에다가 아, 가는 배와 아, 아니면 영화, 아니, 구명보트, 구명보트와 이렇게 있어요.
వాటర్ స్కీయింగ్ అలా చాలా ఉంటుంది. స్కీస్, స్కీయింగ్ తర్వాత
네. 제,
అదేంటి jet ski, yeah jet ski ఇలాంటివన్నీ ఉంటాయి. అయితే మా వారు చెప్పారు, పద మనం వెళ్దాము, అందరు సరదాగా ఉంది, నువ్వు కూడా రా అంటే నేను రానని చెప్పాను. ఎందుకంటే నాకు స్విమ్మింగ్ రాదు.
아, 많은 사람들 그 바다에다가 아, 놀러 오고 가고 있는데 아, 제 남편도 내가 같이 우리도 안에 가자, 안에 가서 우리도 놀라운 시간 하자라고 얘기하는데 아, 여기는 제이스다 맘은 나는 수영 못하니까 안 오고 싶은데 얘기했어요.
సో స్విమ్మింగ్ భయపడి నేను రాను రాను అని చెప్పాను.
내가 수영, 수영 못해서 내가 안 오고 싶은데 계속 얘기했어요.
అయితే ఆయన మీతో స్పోర్ట్స్ అంతా వాటర్ దీంట్లో అంతా అదంతా అయిపోయాక లాస్ట్ వచ్చి నా కోసం ఒక్కసారి ఈ జెట్ స్కీ, జెట్ స్కీ అంటే మీకు తెలుసు కదా, స్కూటర్ లాగా నీళ్ళ మీద, నా కోసం ఒక్కసారి ఇదే లాస్ట్, ఒక్కసారి నాతో రా, నేనున్నాను, నువ్వు భయపడద్దు అని చెప్పి ఆయన నన్ను తీసుకెళ్లారు. కానీ లైఫ్ జాకెట్ ఒకటే ఉండింది. ఆ రోజు సండే కావడంతో ఒకటే ఉండింది, అది ఆయన వేసుకున్నారు, నాకు ఇవ్వలేదు. అయితే ఆయన మర్చిపోయారో ఏమో తెలియదు, కానీ తర్వాత నేను అడిగాను, అయ్యే నాకు ఇవ్వండి అంటే, లేదు వాళ్ళు చూస్తే భయపడతారు, వాళ్ళు ఒప్పుకోరు, అందుకని నేను లైఫ్ జాకెట్ పెట్టేసుకుంటాను, నువ్వు గట్టిగా పట్టుకో అన్నారు.
Right. 아, 그때 아, 제 남편 나한테 이런 말을 했어요. 아, 이거 마지막 하니까 우리 한 분 바다 올라가야 돼요. 바다 올라가서 구명 보트라고 하나 있어요. 그거 같이 타서 우리 한 카페 이렇게 돌아갔다 와야 돼 했는데 그때 라이프 자켓도 없대요. 그러나 남편 그렇게 얘기했기 때문에 같이 갔어요.
అప్పుడు సడన్గా మేము ఇంకా ఆయన స్పీడ్గా మేము బయలుదేరాము. చాలా చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నారు. అయితే ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఈ టై ఈ సమయంలో యేసు ప్రభుతో ఒక అద్భుతం జరిగింది. కానీ నేను క్రైస్తవురాలను కాదు, అందరి దేవుళ్ళకి దండం పెట్టుకునేదాన్ని, యేసు ప్రభు అంటే కూడా ఇష్టం. అందుకని పూర్తిగా యేసు ప్రభుకి నేను అంకితం కాలేదు. నాకు అందరి దేవుళ్ళలో ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారో ఆ వాళ్ళల్లో ఈయన ఒకరు, అంతే తప్ప వాళ్ళల్లో కూడా ఈయన ఆఖరి, వాళ్ళ ముందు ఈయన ఆఖరి అప్పుడు ఆ సమయంలో.
아, 그때 아, 제 남편 같이 이렇게 물 안에 들어, 바다 안에 들어가는데 아, 그때 나는 예수고 잘 안 믿어요. 인도에 많은 신 있는데 그 신에서 예수님이 제일 마지막 신이라고 제가 생각했던 사람입니다. 아, 제 남편 같이 이렇게 문, 물 안에 들어갔어요.
అయితే అప్పుడు ఆయన స్పీడ్ గా వెళ్ళిపోతూ నేను కూడా గట్టిగా కళ్ళు మూసుకుని ఆయన పట్టుకుని ఒక చోటకి వెళ్ళగానే చాలా భయం వేసింది. గాలి ఒకలాంటి లాగా అనిపించి మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తే మొత్తం సముద్రం, అక్కడ బీచ్ కనిపించలేదు, మనుషులు కనిపించలేదు, మేము ఒక్కరమే. ఆ జెట్స్కి ఇలా పైకి వెళ్ళి జంప్ అవుతున్నారు, పైకి వెళ్ళి ఇలా జంప్ అవుతున్నారు.
아, 그러나 우리 남편과 같이 너무 올라갔어요. 안에, 안에, 너무 안에 가는데 거기 사람 아무도 없어요. 공기도 너무 세게 나오고 있는데 우리 타는 구명보트와 올라갔다가 밑에 갔다가 올라갔다가 밑에 갔다가 아, 이렇게 하는데
అప్పుడు నేను చెప్పాను మా వారికి, ఏమండి నేను పడిపోతానేమో, నేను పడిపోతానేమో. ఆయన అంటున్నారు సౌండ్ విను అంటే ఆ స్పీడ్ లో వెళ్తున్నారు, ఆ గాలికి దీనికి ఆయన వినపట్లే. ఏం చెప్తున్నావు ఏం చెప్తున్నావు అని. లేదు నేను పడిపోతానేమో, నాకు బ్యాలెన్స్ తప్పిపోతున్నాను, పడిపోతున్నానేమో అని చెప్పి నేను రెండు చేతులు ఆ, నాకు బ్యాలెన్స్ తప్పిపోయి ఆ రెండు చేతులు ఆయన వదిలేసి అట్నే నేను నీళ్ళలోకి పడిపోయాను.
이렇게 올라갔다 밑에 가는데 너무 세게 가는데 내가 남편한테 계속 했어요. 난 무서워요, 무서워요, 무서워하는데 그 바람 때문에 자기도 안 들렸어요. 또 쭉 계속 가는데 내 너무 무서워서 두 손으로 덜어줬어요. 제가 바다 안에.
అప్పుడు నేను నీళ్లు నేను నీళ్ళ లోపల పడే ముందు పడుతున్నప్పుడు మనకేమనిపిస్తుంది, మనకి ఈత రాదు, మనకి ఎక్కడి నుంచి ఎప్పుడు పడినా ఇదే మనకి ఇదే లాస్ట్ డే అని అనిపించింది. ఆ సమయంలో మన ప్రాణాలు పోతుంది అనుకునే సమయంలో మనం ఏమంటాం, దేవుడా అని పిలుస్తాం. ఎవరు ఏ దేవుడు దండం పెట్టుకుంటారో ఆ దేవుడి పేరు రావచ్చు. కానీ ఆ సమయంలో నేను యేసు ప్రభువుని ఎప్పుడు ప్రార్థన చేసింది లేదు. ఆయన ఉన్నారు, ఆయన ఒక ఫ్రెండ్ లాగో లేకపోతే ఆయన ఎప్పుడు ఉన్నారు అంతే. కానీ ఆ సమయంలో నేను దేవుడా అని పిలిచేటప్పుడు నాకు తెలియకుండా నే నేను రోజు ప్రే పూజించే ఆ సమయంలో ఉన్న ఆ దేవుడి పేరు రాకుండా యేసు ప్రభు జీసస్ క్రైస్ట్ అని చెప్తుంటా నేను నీళ్ళ మీద పడ్డాను.
네, 그때 아, 물 안에 들어주는데 아, 누구든지 물 안에 들어주면 아, 기도해요. 아, 하나님 이렇게 불러요. 나도 그렇게 부르는데 그러나 제가 삶에서 한 번도 예수님이 이렇게 한, 번, 한 번도 안 불렀어요. 그러나 내가 물 안에 들어주는데 하나님 그렇게 불렀는데 갑자기 예수님이 봤어요, 제가. 할렐루야.
హల్లెలూయా. అప్పుడు యేసు ప్రభు పేరు చెప్తూ నేను నీళ్ళలోకి లోపలికి వెళ్ళిపోయి నేను సమూ అంటే ఈత రావడం కాకపోతే నాకేంటంటే మనం చదువుకోవడం వల్ల, మన సినిమాలు చాలా చేయడం వల్ల, చూడడం వల్ల మనం నీళ్ళలో పడినప్పుడు మనం ఊపిరి బిగించుకుంటే నీళ్లు మింగము. సో నీళ్లు తాగకుండా ఉండాలి, నీళ్లు ముక్కు లోపలికి వెళ్లకుండా నోటి లోపలికి వెళ్లకుండా ఉండాలంటే ఊపిరి బిగించుకోవడం.
Right. 아, 그때 내가 큰 소리로 불렀어요. 예수님 이렇게 불렀는데 아, 물 안에 들어가는데 제가 어렸을 때 공부할 때도 이렇게 있어요. 우리 언제나 물 안에 들어가면 물 먹지 마- 먹지 먹어야 돼요. 안 먹어야 돼요. 그렇게 그것도 또 기억 나와서 물도 안 먹고 안에 들어갔어요.
అప్పుడు చేస్తూ అలా మేము ఊపిరి బిగించుకుంటూ కింద చూస్తే నా నాకేమో సీ బెడ్ అంటారు, అంటే కింద మనకి మట్టి కనిపిస్తున్నది, అంటే కాళ్ళు నాకు టచ్ అవుతుందేమో, నేను దాంట్లో నిలబడతానేమో అనిపించింది నాకు.
아, 그때 기도하고 안에 들어가는데 밑에.